పసిడి అక్షింతలివే పట్టరో వేగమే రారో పేరంటాండ్లు దేవుని పెండ్లికిని. పసిడి అక్షింతలివే పట్టరో వేగమే రారో పేరంటాండ్లు దేవుని పెండ్లికిని. శ్రీ వెంకటేశ్వరునికి శ్రీ మహాలక్ష్మికి దైవికపు పెండ్లి ముహూర్తము నేడు. శ్రీ వెంకటేశ్వరునికి శ్రీ మహాలక్ష్మికి దైవికపు పెండ్లి ముహూర్తము నేడు. కావ్యంచి పేరులు నోసి గరుడ ధ్వజం బెక్కె, కావ్యంచి పేరులు నోసి గరుడ ధ్వజం బెక్కె, దేవతలు రారో దేవుని పెండ్లికిని. పసిడి అక్షింతలివే పట్టరో వేగమే రారో పేరంటాండ్లు దేవుని పెండ్లికిని. కందర్ప జనకునికి కమలాదేవికి పెండ్లి పందిరి లోపల తలంబ్రాలు నేడు. కందర్ప జనకునికి కమలాదేవికి పెండ్లి పందిరి లోపల తలంబ్రాలు నేడు. గంధము విడమిచ్చేరు కలువడాలు కట్టిరి, గంధము విడమిచ్చేరు కలువడాలు కట్టిరి, అందుకు మునులు రారో హరి పెండ్లికిని. గంధము విడమిచ్చేరు కలువడాలు కట్టిరి, అందుకు మునులు రారో హరి పెండ్లికిని. పసిడి అక్షింతలివే పట్టరో వేగమే రారో పేరంటాండ్లు దేవుని పెండ్లికిని. అదే శ్రీ వెంకటపతి కలమేలు మంగకును మొదలు తిరునాళ్లకు మ్రొక్కేము నేడు. అదే శ్రీ వెంకటపతి అలమేలు మంగకును మొదలు తిరునాళ్లకు మ్రొక్కేము నేడు. ఎదుటనే గేరు వీరు ఇచ్చేరు వరములివే, ఎదుటనే గేరు వీరు ఇచ్చేరు వరములివే, కదలీరారో పరుషాగనుల పెండ్లికిని. కదలీరారో రారో పరుషగనుల పెండ్లికిని పసిడి అక్షింతలివే పట్టరో వేగమే రారో పేరంటాండ్లు దేవుని పెండ్లికిని పసిడి అక్షింతలివే పట్టరో వేగమే రారో పేరంటాండ్లు దేవుని పెండ్లికిని రారో పేరంటాండ్లు దేవుని పెండ్లికిని రారో పేరంటాండ్లు దేవుని పెండ్లికిని.